శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి మార్చి 30 నుంచి ఏప్రిల్ 5 మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించినప్పుడు మరి మీనరాశి వారికి ఈ ఉగాది ప్రారంభమున ఏర్పడినటువంటి ఈ వారంలో కొన్ని ముఖ్యమైనటువంటి మార్పులు రావడం జరిగింది. అంటే మీనరాశిలోనే ఈ గ్రహాలన్నీ రావడం జరిగింది. సో ఇక్కడ ఏమైందంటే గ్రహాలన్నీ రావడం వల్ల మీనరాశి అంటే ఒక స్వచ్ఛమైనటువంటి పవిత్రమైనటువంటి దేవాలయం లాంటిది, లేదంటే ఒక ఆశ్రమం లాంటిది, లేదంటే ఒక విద్యా సంస్థ లాంటిది. అందరినీ సంస్కరించే రాశి మీనరాశి. అందరినీ మంచి మార్గంలో పెట్టి దైవ మార్గంలో ప్రజల్ని స్వర్గం వైపు భగవంతుని చేర్చడానికి అనుకూలమైనటువంటి రాశి మీనరాశి. ఈ మీనరాశిలోనే శ్రీమన్నారాయణుడు కొలువై ఉంటాడు శేషపాన్పు మీద. అయితే అటువంటి మీనరాశిలో ఒక కొన్నాళ్ళుగా ఒక విష సర్పం తిష్ట వేసి కూర్చుందన్నమాట. అంటే ఒక పవిత్రమైనటువంటి దేవాలయంలో ఒక బార్ అండ్ రెస్టారెంట్ లాగో, ఒక కాలేజీలో ఒక గంజాయి బ్యాచ్ లాగో, లేదంటే ఈ విధంగా మరి రాహు అక్కడ ఉండడం వల్ల ఈ మీనరాశిలోకి ప్రవేశిస్తున్నటువంటి ప్రతి గ్రహము కూడా ఈ రాహు యొక్క కోరల్లో నోట్లో చిక్కుకొని అటువంటి చెడు ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఈ మీనరాశి వారి గత కొంతకాలంగా ఏదో ఒక బలహీనతకు లోనై దాని నుంచి బయటపడలేకపోవడం జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం మీద ఈ రాహు అంతా మీనరాశికి పొగలా కమ్మడం జరిగింది. అందులో వెళ్ళిన ప్రతి గ్రహం అందులో ఇరుక్కోవడం జరిగింది. సో ఇప్పుడు ఏమైందంటే ఈ గ్రహాలు ఆరు గ్రహాలు అందులో చేరడం, ఈ గురువు శుక్రుడు పరివర్తనతో గురువు కూడా అక్కడ ఇరుక్కోవడం జరిగింది. అంటే ఒక విధంగా ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ గ్రహ కూటమిలో ఈ రాహువును తప్పించుకునేవాడే అంటే ఏకైక గ్రహం ఎవడైనా ఉన్నాడంటే మనకి శని భగవానుడే. అందువలన ఇప్పుడు మీకు వృత్తిలో కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఎవరి ప్రయత్నం లేకుండా మీరు చక్కగా కొత్త ఉద్యోగ ప్రయత్నం చేసుకోవచ్చు. ఇది చలనచిత్ర రాశి అవటం వల్ల సినిమా రంగంలో, మీడియా రంగంలో ప్రవేశించవచ్చు, సాఫ్ట్వేర్ రంగంలో ప్రవేశించవచ్చు, గవర్నమెంట్ సర్వీస్లోకి ప్రవేశించవచ్చు. అంటే ఏదైనా మరి మీనరాశి వారికి జన్మశని కాబట్టి ఉన్న ప్రాంతాన్ని విడిచిపెట్టవలసి ఉంటుంది. మీ చంద్రుడు ఉన్న రాశి మీదకి శని భగవానుడు వచ్చాడు, దాన్ని బట్టి ఏంటంటే ప్లేస్ చేంజ్, దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. అది జాగ్రత్తగా చూసుకుంటే మీకు కొత్త అవకాశాలు వస్తాయి. శుక్రుడు శని కలిసి ఉండడం వల్ల సినిమా పరిశ్రమ, బుధుడు శని కలిసి ఉండడం వల్ల కొత్త వ్యాపారం, శని రవి కలిసి ఉండడం వల్ల ప్రభుత్వ ఉద్యోగం, నామినేటెడ్ పోస్టు, ఈ విధంగా అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మరి కుజుడు చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు, భాగ్యాధిపతి 4లో ఉన్నాడు. దాన్ని బట్టి మీ యొక్క కొత్త ఉద్యోగానికో వ్యాపారానికో ఇండస్ట్రీలో ప్రవేశించడానికో ధనం మీకు మీ పూర్వార్జితం వల్ల తండ్రి గారి ద్వారాను తగిన సహకారం వస్తుంది. సో అలాగే మీకు కొంతవరకు దూర ప్రాంత ప్రయాణం చేస్తారంటే ఉన్న ప్రాంతాన్ని విడిచిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్తారు సింపుల్గా. అటు కుజుడు అదే చెప్తున్నాడు, ఇటు మీనరాశిలో గ్రహాలు అయ్యే చెప్తున్నాయి. బట్ ఏదైనా ఆల్రెడీ కొన్ని బలహీనతలకు చిక్కుని ఉంటాడు ఈ మీనరాశి మీన లగ్నం వారు. అది ఏదో అటాచ్మెంటో ఏదో ఒక ఎఫైరో ఇంకోటో చెప్పుకోలేని స్థితి ఉంటుంది. వాడిని ఏదన్నా బాబు నీకు పీజీలో సీట్ వచ్చింది, నువ్వు అక్కడికి వెళ్ళి ఆ పీజీలో జాయిన్ అయితే నేను ఉద్యోగం చేస్తాను అంటాడు. లేదంటే బాబు నీకు ఏదో అక్కడ ఉద్యోగం ఏర్పాటు చేసాం, సివిల్ సెలెక్ట్ అయ్యో లేదంటే ట్రైనింగ్కి వెళ్ళాలంటే నేను ఇంకో పాస్ అవుతాను, ఈ ర్యాంక్ సరిపోదు అంటే ఏదో వంక చెప్తుంటే ఇక్కడ ఏదో బలహీనత ఉంటుంది. ముఖ్యంగా అటాచ్మెంట్ అంటే వదలలేని అటాచ్మెంట్ ఉంటుంది. అది ఒక బలహీనత అవ్వచ్చు, ఇంకొక బలహీనత అవ్వచ్చు. అంటే ముందు అది పెద్దవారు కనిపెట్టి ఈ బలహీనతల నుంచి వాడిని తప్పిస్తే వాడు జీవితంలో మళ్ళీ పైకి రావడం జరుగుతుంది, వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటూ ఉంటాడు. సో అందువలన ఏంటంటే ఎక్కువగా ఈ మీనరాశిలో ఇది విద్యార్థుల మీద ఎక్కువ ప్రభావం చూపుతుంది. అంటే 30 సంవత్సరాల లోపు మీద ఉన్నవాళ్ళు ఎవరైతే మీనరాశి వాళ్ళు ఉన్నారో వాళ్ళు సరిగ్గా పనిచేయదు అన్నమాట. వాడు పెద్దవాళ్ళే గమనించి ఆ బలహీనత నుంచి బయటికి తీసుకొస్తే 100% మార్పు రావడం జరుగుతుంది. మొత్తం మీద ప్లేస్ మార్చాలి, మారిస్తేనే ఈ మీనరాశి వారి భవిష్యత్తు బాగుంటుంది. ముఖ్యంగా ఇప్పుడు ఈ వారంలో ఎవరైతే మన ప్రేక్షకులు ఉంటారో ఎక్కువగా వివాహాలు చాలా డిలే అవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు అమ్మాయిల కన్నా అబ్బాయిల యొక్క పరిస్థితి చాలా ఇబ్బందికరంగా మారింది వివాహ విషయంలో. ఎస్పెషల్లీ 89 నుంచి, అంటే 1989 నుంచి 1995 అంటే ఇంచుమించు ఈ 30, 28, 26 ఇంకా 32, 34, 36 పిల్లలు కూడా ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వారికి నమ్మకంతో చెప్పే ఒక రెమెడీ మనకి ఇదే నెలలో శ్రీరామనవమి రావడం జరుగుతుంది. ఎప్పుడు మనకి సరిగ్గా 6వ తారీఖు ఏప్రిల్ నెలలో. ఇప్పుడు ఏం చేయాలంటే మీరు ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వారు ఈ శ్రీరామ కళ్యాణం జరిగే చోట మీరు కూడా కన్యాదాతగాను అటు అమ్మాయి తరపు అమ్మాయి తరపు పాల్గొని విధి విధానంగా కళ్యాణం జరిగే చోట మీరు పాల్గొండి. కళ్యాణం అయ్యి అప్పగింతలు అయ్యేదాకా ఉండండి జాగ్రత్తగా. ఏదైతే తలంబ్రాలు పోస్తారో, ఈ ముత్యాల తలంబ్రాలు ఏ తలంబ్రాలు పోస్తారు కదా, అంటే మంచిగా పోస్తారు, అవి కొద్దిగా తెచ్చుకొని అవి మీరు ఇంటికి వచ్చి మీ అబ్బాయి కళ్యాణం అయినట్టుగానే భావించండి. అంటే మీరు శ్రీరాముల వారు కళ్యాణం చేశారు కాబట్టి మీరు మీ అబ్బాయి పెళ్ళి చేశామనే భావించి ఆ అక్షంతలు మీ అబ్బాయి తల మీద, అంటే అప్పటికి మీ వాడు చాలా చక్కగా స్నానం చేసి చక్కగా మంచి వస్త్రాలతో ఉండి చక్కగా తల మీద అమ్మాయికైనా పర్లేదు అబ్బాయికైనా పర్లేదు ఈ విధంగా అక్షంతలు వేసే కార్యక్రమం చేయండి. అలాగే పిల్లలు కూడా పాల్గొనే అవకాశం ఉంటే మీరు ఆ కళ్యాణంలో పాల్గొని ఈ తలంబ్రాలు అవి అయిన తర్వాత ఈ అక్షంతలను అందరి మీద జల్లడం జరుగుతూ ఉంటుంది. సో ఆ విధంగా మీరు ఆ తలంబ్రాలు మీ తల మీద పడే విధంగా చేసుకోవడం వల్ల కూడా కంపల్సరీగా మళ్ళీ శ్రీరామనవమి వచ్చే లోపల 100% కళ్యాణం జరుగుతుంది. ఇంకా స్పెషల్ రెమెడీ ఏంటంటే ఈ కళ్యాణాలు పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు ఈ తలంబ్రాలు అయినప్పుడు మీరు కూడా వివాహం కాకుండా ఉంటే ఆ తలంబ్రాల బియ్యం మీ తల మీద కూడా జల్లుకోవడం వల్ల ఏదైనా వివాహం అన్నది చాలా తొందరగా జరిగే ఉంది. ఇప్పుడు శ్రీరామనవమి యొక్క ముఖ్య ఉద్దేశం కూడా కంపల్సరీగా ఎవరైతే వారి యొక్క పిల్లలకి కళ్యాణం చేయలేకపోతున్నాం, కన్యాదానం చేయలేకపోతున్నాం అనుకున్నవారు కంపల్సరీగా వీలైతే మీరే పీటల మీద కూర్చొని ఆ కళ్యాణం చేయించే ఏర్పాటు చేయండి. ఇంక ఏది అవకాశం లేనివారు మరి టీవీలో ప్రత్యక్ష ప్రసారం అవుతున్నటువంటి మరి భద్రాచలంలో జరిగే కళ్యాణాన్ని చక్కగా వీక్షించి ఆ వివాహం ఏదో మీకే జరుగుతున్నట్టు భావించాలి. మీరు సీతమ్మో రాముడు ఏదన్నా అనుకోండి, మీకు జరిగినట్టుగా భావించి అందులో ఇన్వాల్వ్మెంట్ అవ్వండి. ఏదైనా ఒక అనుభవం, ఒక అనుభూతి మిమ్మల్ని కంపల్సరీగా పెళ్లిపీటల వరకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. సాంప్రదాయంగా చెప్పే ఈ చిన్నపాటి రెమెడీ పాటిస్తూ ఖచ్చితంగా మీరు కళ్యాణవంతులై ఉంటారని ఆశిస్తూ స్వస్తి.